హాయ్ అందరికీ, ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఈరోజు వేడివేడిగా పచ్చిమిర్చి బజ్జీలు అయితే తినాలని ఉంది. బయట అయితే వర్షం పడుతుంది. పచ్చిమిర్చి అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయని చూస్తే కొన్ని అయితే ఉన్నాయి, కొన్ని పాడైపోయినాయి. బాగున్నాయి అయితే తీసుకుని పచ్చిమిర్చి బజ్జీలు అయితే వేద్దాము అని వాష్ చేస్తున్నాను. పచ్చిమిర్చి చీలి కింద కట్ చేసి వాము, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి బాగా కలిపి చీలికల కింద పచ్చిమిర్చి కట్ చేసి అందులో పెడితే మాత్రం చాలా బాగుంటుంది. చప్పగా అనిపించదు లోపల పచ్చిమిర్చి. ఆ బజ్జీతో తిన్నా చాలా బాగుంటుంది. నేను ఎక్కువ వాము, సాల్ట్, ఉప్పు, కారం అయితే ఎక్కువగానే వేస్తాను పచ్చిమిర్చి చీలికల కింద కట్ చేసి. ఇప్పుడు ఈ మూడు అయితే వేసిన తర్వాత బాగా కలుపుతున్నాను. పచ్చిమిర్చి కారంగా ఉన్నా సరే ఈ వాము, ఉప్పు, కారం పెట్టడం వల్ల సమానం అయిపోతుంది. పెద్దగా అసలు కారం అన్నదే అనిపించదు. నాకైతే చాలా బాగా ఇష్టము పచ్చిమిర్చి బజ్జీ. ఎక్కువగా నేను బజ్జీలో అరటికాయ బజ్జీ కూడా అంత ఇష్టంగా తినను. పచ్చిమిర్చి బజ్జీ ఇష్టంగా తెప్పించుకుని మరీ తింటాను, అంత ఇష్టము. కానీ వేడివేడిగా తింటేనే ఇవి చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ కొంచెం చల్లారిందా గట్టిగా అయిపోయి బాగోవు, నచ్చవు. ఫస్ట్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే పిండి అయితే కలుపుకుంటున్నాను. ఫస్ట్ నేనైతే శనగపిండి ఒక 2 కప్స్ వరకు తీసుకున్నాను. అలాగే వరిపిండి కూడా అరకప్పు వరకు వేసుకోవాలి. అప్పుడే బజ్జీలు అయితే క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇందులోకి అయితే నేను వరిపిండి అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి మళ్ళీ ఒక అర స్పూను కారం, ఒక అర స్పూను సాల్ట్, వాటర్ వేసి బాగా కలపాలి. పలచగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే బజ్జీలు బాగా వస్తాయి. ఇందులోనే ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. బజ్జీలు అయితే బాగా వస్తాయి. ఎక్కువ వేసుకుంటే మాత్రం ఆయిల్ లాగేస్తాయి. వర్షం పడినప్పుడు వేడివేడిగా ఇలా బజ్జీలు వేస్తుంటే మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు ఈ మిరపకాయ బజ్జీలు. పెద్ద పచ్చిమిర్చి ఇంట్లో లేనప్పుడు నేను చిన్న పచ్చిమిర్చితో అయినా సరే నాకు తినాలనిపించినప్పుడు బజ్జీలు అయితే వేసేసుకుంటాను. కానీ చాలా కారంగా ఉంటాయి, అయినా సరే స్పైసీగా ఉంటాయి. కానీ తింటాను, కానీ అంతలా తినలేము. కానీ వీటికి కారం అన్నది ఉండదు పెద్ద పచ్చిమిర్చికి, కానీ బాగుంటాయి, తినేయాలనిపిస్తుంది. బజ్జీలను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టే వేగనివ్వాలి. అప్పుడే లోపల పచ్చిగా ఉండకుండా బాగా వేగి చాలా టేస్ట్గా అనిపిస్తాయి. నాకైతే నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తిందామా అని.
వాము ఎక్కువగా వేయడం వల్ల ఎన్ని బజ్జీలు తిన్నా అరుగుదల అయితే చాలా త్వరగా వచ్చేస్తుంది. అంటే కడుపు నొప్పి కానీ గ్యాస్ ట్రబుల్ కానీ ఏమీ ఉండదు వాము తినడం వల్ల. నేను అందుకు కొంచెం ఎక్కువగానే వేస్తాను. మా పిల్లలు కూడా కొంచెం కారం లేకపోతే పైనది పచ్చిమిర్చి తింటాం మానేసి పైన ఉన్న బజ్జీ మాత్రం తింటారు. నాకైతే వేడివేడిగా అయితే బజ్జీ అయితే తినాలనిపించింది, నేనైతే తినేస్తున్నాను. నోరు కాలినా సరే చాలా ఇష్టము. బజ్జీలు ఎప్పుడు వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇలా తినేస్తుందని అనుకోకండి, నాకు చాలా ఇష్టం కాబట్టి పొయ్యి మీద ఉండగానే వేడివేడిగా తీసుకుని అయితే తింటున్నాను. మా అత్తయ్య గారు అయితే రేపు అయినవెల్లి వెళ్దాము విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అని చెప్పారు. నేనైతే ఇంకా గుమ్మాలు గ్యాస్ పొయ్యి మొత్తం శుభ్రంగా కడగడం అయితే స్టార్ట్ చేశాను. అంటే మొన్న వినాయకుల వారి చవితి రోజునైతే మేము టెంపుల్కి అయితే ఆ దేవుడి దర్శనం చేసుకుందామని వెళ్ళాము. కానీ లైన్ అయితే చాలా పెద్ద లైన్ ఉంది. అలాగే జనాలు కూడా చాలా రద్దీగా ఉన్నారు. మా అత్తయ్య షుగరు అలాగే బీపీ కూడా, ఇంకా నుంచోలేను నేను అని మా అత్తయ్య అయితే మళ్ళీ వద్దామని వెనక్కి అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అప్పటి నుంచి మాకు ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు అగ్నేశ్వర స్వామిని. ఇదే ఫస్ట్ టైం మేము అయితే వెళ్ళడము. ఆ రోజు టెంపుల్ దాకా వెళ్ళి బయట నుంచి అయితే వచ్చేసాము. అప్పటి నుంచి ఏదో ఒక రోజునైతే వెళ్ళాలి అని అనుకున్నాము. ఈ సండే అయితే మా అత్తయ్య గారు అయితే వెళ్దాము, పిల్లలకు కూడా సెలవులు అయితే వచ్చింది కదా ఈ సండే ఇంకా అని చెప్పారు. నేనైతే ఇంకా శనివారం అయితే గుమ్మాలు అయితే కడుగుతున్నాను. వారాలన్న రోజునైతే నేను మాప్ అయితే పెట్టేసుకుంటాను, మొత్తం తడిగా మాప్ అయితే పెట్టేసుకుంటాను. ఏదైనా ఫెస్టివల్స్ పండగలు వచ్చినప్పుడు మాత్రం శుభ్రంగా ఇలా కడిగేసుకుంటాను. అలాగే ఎక్కువ మురుకు పట్టేసి అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు కూడా
కడుగుతాను. చీపురుతో అయితే బాగా తోమైతే కడుగుతాను. ఫస్ట్ అయితే గ్యాస్ పొయ్యి అయితే తోమేసాను. అలాగే సింక్ దగ్గర కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడు
ఫస్ట్ లైజాల్ అయితే కొన్ని వాటర్లో వేసుకుని ఫస్ట్ అయితే శుభ్రంగా జల్లేస్తాను. ఆ తర్వాత చీపురుతో అయితే తోముతాను. కొంచెం మురుకుంటే ఎక్కడైనా వచ్చేస్తుంది.
నీళ్ళు వేసి కడిగేస్తాను. ఎక్కడైనా వాటర్ ఉంటే ఊడ్చేస్తాను.
ఇలాగైతే నేనైతే గుమ్మాలైతే ప్రతి గది కడుక్కుని అయితే వస్తాను. వారానికి మ్యాక్సిమం ఒకసారైనా నేను కడుగుతాను. వారాలు ఉంటాయి కాబట్టి నేను గురువారం, శుక్రవారం, శనివారం కూడా చేస్తాను కాబట్టి నేను మ్యాక్సిమం బుధవారం మాత్రం తడిగుడ్లు అయితే పెట్టేసుకుంటాను మాపు. ఎప్పుడైనా ఇలాగ కడగాలి మురుకు పెట్టేసింది అనుకున్నప్పుడు, లేదా ఇలాంటి గుళ్ళకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలాగ అయితే శుభ్రంగా చీపురుతో అయితే కడుగుతాను, మురికి ఎక్కడన్నా ఉంటే వచ్చేస్తుందని. ఎక్కువ గదులు ఉండి కొలది పని ఎక్కువగానే ఉంటుంది. మనం చెయ్యాలే కానీ చాలా పని ఉంటుంది.
ఈ మాప్ పెట్టడం కూడా కడగడం కూడా చాలా ఎక్కువ పనే. అంటే వారానికి ఒకసారి కాబట్టి చాలా ఓర్పుగా అయితే చేసేసుకుంటాను. ఇలా కడిగిన రోజు అయితే ఒక గంట అయితే ఖచ్చితంగా తీసుకుంటుంది. అంటే వాటర్ ఎక్కడైనా ఉండిపోతాయి కాబట్టి
చీపురుతో అయితే ఊడ్చుతాను, అందుకు టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది.
అలాగే ఇప్పుడు డైనింగ్ టేబుల్ రూమ్ దగ్గరే నేనైతే దేవుడి మందిరం అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే మేమేమి భోజనాలు అయితే ఏమీ చెయ్యము. ఓన్లీ ఆ టేబుల్ పైన ఏమన్నా ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి తప్పించి ఇక్కడైతే భోజనాలు చేయము. మేము ఎక్కువ భోజనాలు చేసేది ఇక్కడ హాల్లోనే చేస్తాము, టీవీ చూస్తా పిల్లలతోటి. అందుకైతే మేము ఇంకా హాల్లో అయితే మందిరం పెట్టకుండా ఇక్కడ సపరేట్గా అయితే పెట్టేసుకున్నాము.
తోము తోము కడిగినా సరే నడుమైతే పడిపోతుంది. నేనైతే మ్యాక్సిమం వారానికి ఒకసారి కడిగేస్తాను కాబట్టి మురికైతే ఉండదు. కానీ మా పిల్లలు అయితే ఎక్కడో దిక్కున ఏదో ఒక జిడ్డు అయితే చేసేస్తారు. అంటే కొంచెం ఆడుకునే పిల్లలే కదా, వాళ్ళు తిని ఏవైనా ఉన్నా జల్లేస్తారు. అలాగే కొంచెం వాటర్తో కూడా ఎక్కువ ఆడతారు మా పిల్లలు. షాంపూలతో అయినా ఇంట్లో అయితే తడి అయితే చేసేస్తారు. అందుకని కొంచెం అయితే తోముతున్నాను, ఎక్కడన్నా మురుకుంటే వచ్చేస్తుంది అని. ఈ గది అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు వచ్చి బెడ్రూము, మా చిన్న బెడ్రూమ్కి అయితే వచ్చాను. ఈ మంచాల కింద తుడవడానికి ఒక్కోసారి మూల మూలన అయితే మురుకు అయితే ఉండిపోతుంది. కానీ నాకు అందినంత వరకు దూరి
తోముతాను. కానీ ఎక్కడైనా అందలేని చోట ఉంటే మాత్రం బకెట్తో వాటర్ అయితే కొట్టేస్తాను, మొత్తం డస్ట్ అయితే వచ్చేస్తుంది.
నేను ఎప్పుడు కడిగినా సరే మా పిల్లలకైతే వాటర్లో ఆడడం అంటే చాలా ఇష్టము. ఇంకా దొరికిందే ఛాన్స్ అని నేను పక్కన కడుగుతూ ఉంటే వాళ్ళైతే ఇంకా ఆడుకోవడం అయితే స్టార్ట్ చేస్తారు. మొత్తం బట్టలంతా తడిపేసుకుని రొంపలో దగ్గులు అయితే తెప్పించుకుంటారు. కానీ పిల్లలకి చాలా ఇష్టము వాటర్లో ఆడడం. కానీ మురికి నీళ్ళలో ఆడడం ఎందుకని మాత్రం నేనైతే ఆడనివ్వను వాళ్ళని.
ఇక ఇదైతే క్లీన్ చేసేసాను. వాటరు ఏమన్నా ఉంటే మాత్రం తుడుచుకుని అయితే వచ్చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ గది రెండో బెడ్రూమ్కి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఆ గది అయితే కడగాలి.
ఎక్కువగా వాడేది అయితే ఎక్కువ మాసిపోయేది కూడా ఈ గదే. మేము ఎక్కువగా యూజ్ చేసేది అయితే ఈ గదే కాబట్టి చాలా మురికి అయితే ఉంటుంది. ఇదైతే బాగా శుభ్రంగా తోమాలి. మా పిల్ల అయితే నాకు హెల్ప్ చేసేద్దామని చూస్తుంది పైనుంచి అయితే. నువ్వు హెల్ప్ చేసేది ఏమీ వద్దు కానీ నేను చెప్పింది మాత్రం చేయి చాలు అని అన్నాను.
ఈ బెడ్రూమ్ అయితే నీట్గా తోముకుని అయితే వచ్చేసాను.
ఇప్పుడైతే హాల్ అయితే క్లీన్ చేయాలి. హాల్లో కూడా ఎక్కువగా మసులుతాము కాబట్టి డస్ట్ అయితే హాల్ కూడా ఎక్కువగానే ఉంటుంది. కనిపించిన డస్ట్ అయితే చాలా వచ్చేస్తుంది ఇంట్లోకి. అప్పటికి నేను సోఫాలని ఒక్కొక్కసారి తుడుస్తాను, కానీ అయినా సరే మరుసటి రోజుకి చాలా డస్ట్ అయితే పట్టేస్తుంది.
మా పిల్లలైతే పక్కనైతే ఆడేస్తున్నారు వాటర్లోని. చాలాసార్లు చెప్పాను వద్దమ్మా వాటర్లో ఆడొద్దని అంటే సరే నేను అటు పక్క తిరగగానే వీళ్ళ పని అయితే వీళ్ళు చేసుకుంటున్నారు. హాల్ అయితే క్లీన్ చేసాను. ఎక్కడన్నా వాటర్ ఉంటే అవైతే తుడుచుకుంటూ అయితే వస్తున్నాను. ఇప్పుడైతే బయట వరండా అయితే క్లీన్ చేయాలి, అదైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇల్లు కడగడం అంటే చిన్న పని అయితే కాదు. నాకైతే ఒక గంట గంటన్నర అయితే టైం అయితే తీసుకుంటుంది ఇల్లంతా కడగడానికి. ఇప్పుడు బయట వరండా అయితే కడుక్కుంటూ అయితే వెళ్తున్నాను. మొత్తం చుట్టూరు బయట వర్షం అయితే పడింది, ఎక్కడికక్కడ డస్ట్ అయితే అంటుకుపోయి ఉంది ఆకులతో కట్టని. ఇప్పుడు అదంతా తోముకుంటూ అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఇంటి ఎదురుకుంటా ఉన్న తులసి కోట దగ్గర అయితే కడుగుతున్నాను. కడిగిన తర్వాత ఆరింది. ఇప్పుడైతే ముగ్గు అయితే పెట్టడం అయితే చేస్తున్నాను. ఎంత కడిగినా ముగ్గు పెడితేనే చాలా అందంగా ఉంటాయి, గుమ్మాలు కడిగినట్టు నీట్గా అయితే ఉంటాయి. నాకైతే ముగ్గులు అయితే పెద్దగా ఏమీ రావు, సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టగలను. పెద్ద ముగ్గులు అయితే నాకేమీ రావు. ఇది కూడా ఒకప్పుడు చిన్నప్పుడు నేర్చుకున్న ముగ్గులే. ప్రొద్దున్నైతే చాలా త్వరగా లెగాలి, అంటే ఒక 2 గంటల ప్రయాణం అయితే ఉంటుంది. పిల్లలకి తలస్నానాలు అవి చేపించి తయారవడంలో లేట్ అయిపోతుంది. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.